నక్షత్ర వాంతులు చేసుకుంటూ ఉంటే అది చూసిన గోరింటాకు సుజాత అపూర్వతో, ఇదిగో అమ్మాయి, నీ కూతురు నక్షత్ర నెల తప్పింది. 6 నెలల్లో ఆ కృష్ణప్రసాద్ నక్షత్ర కడుపున పుడతాడు అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ కోపంతో రగిలిపోతూ నక్షత్ర చెంప పగలగొడుతుంది. నిన్ను ఆ చెర్రీగాడిని వదిలించుకోమని చెప్తే నువ్వేమో కడుపు తెచ్చుకుంటావా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు నక్షత్ర, మమ్మీ కడుపేంటి అని అంటూ ఉంటుంది. మరి వాంతులు ఏంటని చెప్పి అపూర్వ అడగడంతో, ఈ వాంతులు కడుపు వల్ల వచ్చిన వాంతులు కాదు, ఆ చెర్రీగాడిని వదిలించుకోవాలని నేనేదో ప్రయోగం చేస్తే అది నాకు బెడ్సి కొట్టింది. డాడీ ముందు వాడు భోజనం తినిపించేసరికి నేను కాదనలేకపోయాను, దాంతో నాకు వాంతులు అయ్యాయి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అయినా అసలు ఆ చెర్రీగాడితో నేను కాపురం ఎలా చేస్తాను అనుకున్నావు మమ్మీ? వాడంటే నాకు అసహ్యం, ఎప్పుడెప్పుడు వాడిని వదిలించుకుందామా అని చూస్తున్నాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇప్పుడే కదా ఆ కేపీ గాడు చచ్చాడు, కొద్ది రోజులు ఓపిక పట్టు బేబీ, చెర్రీగాడిని వదిలించుకోవడానికి ఏదైనా ప్లాన్ చెప్తాను అని చెప్పి అపూర్వ నక్షత్రతో అంటూ ఉంటుంది. మరోవైపు భూమి శారద ఉదయం నుండి ఏమీ తినకపోవడంతో, అత్తయ్య మీరు గదిలో రెస్ట్ తీసుకుంటూ ఉండండి, నేను కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటాను అని చెప్పి భూమి వంట చేస్తూ ఉంటే గగన్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ బెడ్రూమ్లో ఉన్న పెళ్లి ఫోటోని చూసి కోపంగా భూమిని పిలుస్తూ ఆ ఫోటోలు తీసేయమని అడుగుతాడు. ఇక దాంతో భూమి, సారీ బావా, నేను ఆ ఫోటోలను తీసేయలేను, నువ్వు చెప్పింది నేను వింటాను, కానీ అప్పుడు నేను చెప్పింది కూడా నువ్వు వినాలి బావా. మనం ఇద్దరం చిన్న పందెం వేసుకుందాము, నువ్వేం చేసినా నేను కాదన్నను, నేనేం చేసినా నువ్వు కాదనకూడదు, అప్పుడే ఆ ఫోటోలు ఇక్కడ నుండి తీసేస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ భూమిని చెంప మీద కొడతాడు. ఇక దాంతో భూమి గగన్కి ముద్దులు పెడుతూ ఉంటుంది. గగన్ అక్కడి నుండి పారిపోతాడు. ఇక దాంతో భూమి సిగ్గుపడుతూ, బావా నీకు ఎలా దగ్గర అవ్వాలో, నేను నీ భార్యనని నీ నోటితోనే ఎలా చెప్పించాలో నాకు బాగా తెలుసు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరోవైపు మీరా కృష్ణప్రసాద్ చనిపోయిన విషయాన్ని పదే పదే గుర్తు చేసుకొని ఎంతగానో కుమిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు చెర్రీ మీరా కోసం అని చెప్పి భోజనం తీసుకొని వస్తాడు. అమ్మ, నిన్నటి నుండి నువ్వు ఏమీ తినలేదు, భోంచేయమ్మా అని అంటూ ఉంటే అప్పుడు మీరా, వద్దు చెర్రీ, నాకు అస్సలు తినాలని లేదు, ఆ దేవుడు మీ నాన్నతో పాటే నన్ను కూడా తీసుకెళ్ళిపోతే ఎంత బాగుండేదో అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ, అమ్మ అలా అంటావేంటమ్మా, నువ్వు కూడా మాకు దూరం అయితే మేమేమైపోవాలి, ఇప్పటికే నాన్న దూరం అయ్యాడని చెప్పి మేము ఎంత బాధపడుతున్నామో నీకు తెలుసు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో మీరా ఏడుస్తూ ఉంటే ఇకప్పుడు శరత్చంద్ర ఇదంతా చూస్తూ ఎంతగానో కుమిలిపోతూ ఉంటాడో. ఈరోజు నా చెల్లెలు ఇంతలా బాధపడుతుందంటే అందుకు కారణం నేనే కదా అని చెప్పి శరత్చంద్ర కూడా చాలా బాధపడిపోతూ ఉంటాడు. అమ్మ మీరా, నా కోసం తినమ్మా అని చెప్పి శరత్చంద్ర తన చేత్తో మీరాకి తినిపిస్తూ ఉంటాడు. అమ్మ మీరా, నీ పసుపు కుంకుమలు తుడిచేయడానికి కారణం నేను. కానీ ఇప్పటి నుండి నీ కంట్లో నీళ్లు రాకుండా నిన్ను జాగ్రత్తగా నా కంఠంలో ఊపిరున్నంత వరకు నిన్ను నీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని చెప్పి నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటానని శరత్చంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు కృష్ణప్రసాద్ తల్లి కూడా బాధపడుతూ ఉంటుంది. ఇకప్పుడు అపూర్వ, పిన్నిగారు, మీ బాధను నేను అర్థం చేసుకోగలను. పాపం మీరాని విధవరాల్ని చేశారు. కానీ ఆ శారదను చూడండి, కేపీ బతికున్నప్పుడు శారద శారద అంటూ ఆ శారద చుట్టూనే తిరిగేవాడు. కానీ కేపీ చనిపోయిన తర్వాత ఏదో చుట్టపు చూపుగా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయింది. తనకేంటి బొట్టు, పువ్వులు, గాజులు, రంగురంగుల చీరలు కట్టుకొని బాగానే సంతోషంగా తిరుగుతుంది. కానీ పాపం మన మీరా మాత్రం విధవరాలిగా మారి తెల్ల చీర కట్టుకొని కేపీ కోసం ఏడుస్తూ గదిలో నుండి బయటకు కూడా రావడం లేదు. ఇప్పుడు చెప్పండి పిన్ని గారు, ఎవరిది నిజమైన ప్రేమ? మీరు కూడా ఇన్ని రోజులు ఆ శారదకు ఎంతో విలువిచ్చారు కదా, ఆ శారదను నెత్తిన పెట్టుకున్నారు కదా, మరి ఇప్పుడు సిగ్గు లేకుండా అలా ముత్తైదులాగా అది ఎలా తిరుగుతుంది అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్ తల్లితో అంటూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ తల్లి శారదను కృష్ణప్రసాద్ ఎంతగానో ప్రేమించాడో, మరి అంతలా వాడు ప్రేమించినప్పుడు వాడు చనిపోయిన తర్వాత మీరు అలాగే శారద కూడా విధవరాలిగా మారాలి కదా, మరి ఎందుకలా మారలేదు? ఇప్పుడే వెళ్ళి శారదను నిలదీస్తాను అనుకొని కృష్ణప్రసాద్ తల్లి శారద దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇకప్పుడు గోరింటకు సుజాత అపూర్వతో, అపూర్వ అదేంటి, ఎందుకు ఆవిడ్ని అలా రెచ్చగొట్టి పంపించావు అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ గోరింటాకు సుజాతతో, పిన్ని, ఆ కృష్ణప్రసాద్ బతికున్నప్పుడే శారదను విధవరాల్ని చేయాలని చూశాను. అటువంటిది ఆ కేపీగాడు చచ్చిన తర్వాత ఆ శారద బొట్టు పెట్టుకొని తిరుగుతూ ఉంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? అందుకే నేను డైరెక్ట్గా వెళ్తే బాగోదని చెప్పి కృష్ణప్రసాద్ తల్లిని రెచ్చగొట్టి పంపించాను. ఇప్పుడు ఆవిడే దగ్గరుండి శారదను విధవరాల్ని చేస్తుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఆ గగన్ గాడు ఒకసారి తన తల్లిని విధవరాల్ని చేయాలనుకున్నానని చెప్పి నన్ను ఎంతగానో అవమానించాడు. ఆ అవమానాన్ని నేను ఇంకా మర్చిపోలేకపోతున్నాను పిన్ని. ఇప్పుడు ఆ కేపీగాడు నిజంగానే చచ్చాడు కాబట్టి ఆ శారదను విధవరాల్ని చేయకుండా ఎవరు అడ్డుకుంటారో చూస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోవైపు భూమి శారదను ఇంట్లో ఉండమని చెప్పి తను కేపీ కోసం హాస్పిటల్కి వెళ్తుంది. భూమి కృష్ణప్రసాద్ కోసం హాస్పిటల్కి రావడంతో అక్కడ సూర్య కనిపిస్తాడు. ఈ భూమి ఏంటి హాస్పిటల్కి ఎందుకు వచ్చి ఉంటుంది అని చెప్పి సూర్య భూమి దగ్గరికి వచ్చి, ఎక్స్క్యూజ్ మీ భూమి గారు, మీరేంటి ఇక్కడ హాస్పిటల్లో అని చెప్పి అడుగుతూ ఉంటే భూమి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇదేంటి ఈ ఇన్స్పెక్టర్ ఇక్కడ ఎందుకున్నాడో, ఇప్పుడు నేనేం సమాధానం చెప్పాలి, ఇతను లోపలున్న మామయ్యని చూస్తే చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఎక్స్క్యూజ్ మీ భూమి గారు, మిమ్మల్ని ఏంటి ఎందుకు హాస్పిటల్కి వచ్చారు అని అంటూ ఉంటే, నేనే చెకప్ చేయించుకోవడానికి వచ్చాను అని భూమి అంటూ ఉంటుంది. ఓ మీకోసమే వచ్చారా, ఏదైనా హెల్త్ ప్రాబ్లమా అని అంటూ ఉంటే, అదేం లేదండి, జస్ట్ ప్రెగ్నెన్సీ చెకప్ కోసం అని చెప్పి గైనకాలజిస్ట్ దగ్గరికి వచ్చాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మీకు ఇంకా నా మీద కోపం తగ్గినట్టుగా లేదు అని సూర్య అంటూ ఉంటాడు. ఇక దాంతో అదేం లేదు, కాకపోతే మీరు మా మామయ్యని ఒక దోషిలాగా చూశారు, అదే కాస్త బాధగా అనిపిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మా మామయ్య ఏ తప్పు చేయలేదు అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ సూర్య, చూడండి భూమి గారు, మీ మామయ్య తప్పు చేశాడు కాబట్టి పశ్చాత్తాపంతో సూసైడ్ చేసుకొని చనిపోయాడు అని అంటూ ఉంటే, నేను ఎన్నిసార్లు చెప్తున్నా మీకు ఎందుకు అర్థం కావడం లేదో, మా అమ్మను చంపింది, మీ అన్నయ్యని చంపింది ఒక్కరే, అది ఆ అపూర్వ. మా మామయ్యని కూడా ఆ అపూర్వ ఏదో చేసి ఉంటుందని నా అనుమానం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ముందు ఆ రత్నం అపూర్వ ఇద్దరు ఫోన్లో మాట్లాడుకున్నారో లేదో, వాళ్ళు బయట ఎక్కడైనా కలిశారో లేదో ఎంక్వైరీ చేయమని జడ్జి గారు కూడా చెప్పారు కదా, ముందు ఆ విషయాన్ని కనుక్కోండి, అప్పుడు మీకు తప్పు చేసింది ఎవరో తెలుస్తుంది అని చెప్పి భూమి ఇన్స్పెక్టర్ సూర్యకు చెప్తుంది. ఇక దాంతో ఇన్స్పెక్టర్ సూర్య, ఈ భూమి ఇంత గట్టిగా చెప్తుందంటే నిజంగానే ఆ అపూర్వ హంతకురాలు అయి ఉంటుందా, ఈ కోణంలో కూడా నేను ఒకసారి ఇన్వెస్టిగేట్ చేయాలి అని చెప్పి సూర్య అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక సూర్య కృష్ణప్రసాదం చూడకుండా హాస్పిటల్ నుండి వెళ్ళిపోవడంతో భూమి ఊపిరి పీల్చుకొని, అమ్మయ్య భగవంతుడి దయ వల్ల మామయ్య బతికున్నారనే విషయం ఎవరికీ తెలియకూడదు, ఆయన త్వరగా కోలుకోవాలి అని చెప్పి భూమి అనుకుంటుంది. అపూర్వ కృష్ణప్రసాద్ తల్లిని రెచ్చగొట్టడంతో కృష్ణప్రసాద్ తల్లి శారద దగ్గరికి వస్తుంది. శారద తనని చూడగానే అత్తయ్య అని చెప్పి ఆనందంగా లోపలికి రండి అత్తయ్య అని చెప్పి శారద ఆవిడ్ని లోపలికి ఆహ్వానిస్తుంది. కాఫీ తీసుకొస్తాను అత్తయ్య అని చెప్పి శారద అంటూ ఉంటే, వద్దమ్మా, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని వచ్చాను. వాడు బతికున్నన్ని రోజులు శారద శారద అంటూ నీ పేరే కలవరించేవాడు, నీ గురించి పరితపించిపోయేవాడు. అటువంటిది వాడు చనిపోయిన తర్వాత నువ్వు ఇలా బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని పట్టు చీరలు కట్టుకొని తిరుగుతూ ఉండడం ఏమీ బాగోలేదు. మన ఆచారం ప్రకారం భర్త చనిపోయిన తర్వాత భార్య విధవరాలవ్వాలి, కానీ నువ్వు మాత్రం ఇంకా ముత్తైదుగానే ఉన్నావు. తప్పమ్మా, అలా ఉండకూడదు, అలా ఉండడం మంచిది కాదు. మీరా కృష్ణప్రసాద్కి రెండో భార్య అయినా కూడా మీరా విధవరాలైంది, కానీ ముందుగా కృష్ణప్రసాద్ తాళి కట్టింది నీకు, నువ్వు మాత్రం ఇంకా విధవరాలుగా మారలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి ఇప్పుడే నీకు ఆ కార్యక్రమం దగ్గరుండి జరిపిస్తాను, అప్పుడు వాడి ఆత్మ కూడా శాంతిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటే, ఇకప్పుడు శారద అయ్యో అత్తయ్య మీకు ఎలా చెప్పాలి, ఆయన బతికే ఉన్నారు, ఆయన బతికుండగా అలా విధవరాలు అవ్వడం అరిష్టం అని చెప్పి శారద భూమి అత్తయ్య మామయ్య బతుకున్నారనే విషయం పొరపాటును కూడా ఎవరికి చెప్పొద్దు అని చెప్పిన విషయం గుర్తు చేసుకొని ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అది కాదత్తయ్య అని శారద అంటూ ఉంటే ఇంతలో కొంతమంది ఆడవాళ్ళు అక్కడికి వస్తారు. అమ్మ శారద గారిని విధవరాల్ని చేయడానికి వచ్చామని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే అక్కడ బయట ఏర్పాట్లు చేయండి అమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. అలా శారదను తీసుకొచ్చి బలవంతంగా కూర్చోబెడతారు. తన తల మీద నుండి నీళ్లు పోస్తూ ఉంటారు. తన బొట్టు చెడిపేసి గాజులు పగలగొడుతూ ఉంటారు. ఇక అప్పుడే పూర్ణి భూమికి ఫోన్ చేస్తుంది. పూర్ణి ఫోన్ చేసి ఏడుస్తూ ఉంటే ఏమైందని భూమి అడగడంతో ఇక్కడ అమ్మకు పసుపు కుంకుమలు తుడిచే కార్యక్రమం జరుగుతుందొదినా అని చెప్పి అంటూ ఉంటే ఎట్టి పరిస్థితులను ఆ కార్యక్రమం జరగకూడదు, ఆపు పూర్ణి, నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి భూమి ఫోన్ పెట్టేస్తుంది. ఇకప్పుడు శారద తాళిని బలవంతంగా తెంచుతూ ఉంటే అప్పుడు పూర్ణి వద్దు ఆపండి అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ పూర్ణి, నువ్వు చిన్నపిల్లవి, నీకు ఇటువంటివి తెలీదు, వెళ్ళమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి పూర్ణిని పక్కకు పంపించేస్తుంది. ఇక అప్పుడు శారద మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి నా మెడలో ఉన్న ఆ తాళిని తెంచకండి అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ ఆ శారదను విధవరాల్ని చేయడం నా కళ్ళారా చూడాలి అని చెప్పి గోరింటాకు సుజాతతో కలిసి అక్కడికి వస్తుంది. శారదను విధవరాల్ని చేయడం కళ్ళారా చూస్తూ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అలా అక్కడ ఉన్న ఆడవాళ్ళు శారద తాళిని బలవంతంగా తెంచుతూ ఉండగా గగన్ ఒక్కసారిగా స్టాప్ it అంటూ గట్టిగా అరుస్తాడు.
మా అమ్మ మెడలో ఉన్న ఆ తాళిని ముట్టుకోవడానికి వీల్లేదు, మర్యాదగా వెళ్ళిపోండి అని చెప్పి గగన్ అరవడంతో అప్పుడు బాబు అది కాదు బాబు, ఇది మన ఆచారం అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు గగన్ ఆచారం లేదు ఏం లేదు, ఇంకొక్కసారి మా అమ్మను ఇబ్బంది పెట్టాలని చూసినా బాధ పెట్టాలని చూసినా చంపేస్తానంటూ గగన్ వాళ్ళందరినీ కూడా అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక దాంతో శారద గగన్ని పట్టుకొని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అమ్మ బాధపడకమ్మా, నేనుండగా ఎవరూ కూడా నీకు నచ్చని పని చేయలేరు అని గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ తల్లి గగన్తో, ఒరే గగన్, ఇదంతా నీకు తెలియదురా, ఇది ఆచారం అని చెప్పి అంటూ ఉంటే, చూడు నానమ్మ, ఎక్కడి నుండి వచ్చింది ఈ ఆచారం? ఆ కృష్ణప్రసాద్ ఏ రోజు కూడా మా బాధ్యత తీసుకోలేదు. ఎప్పుడైతే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడో అప్పుడే మా దృష్టిలో అతను చనిపోయాడు. అటువంటిది ఇప్పుడు మా అమ్మ బొట్టు తుడిచేయడానికి వాళ్ళెవరో, మా అమ్మను బాధ పెట్టే పని ఎవరు చేసినా కూడా నేను ఒప్పుకోను అని గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ చప్పట్లు కొడుతూ, బాగుంది, మీ అమ్మ బాధపడుతుందని ఆచారాలు కూడా పాటించవా అని చెప్పి గగన్తో అంటూ ఉంటే, చూడపూర్వ, ఇది నీకు సంబంధం లేని విషయం, మర్యాదగా నా ఇంట్లో నుండి బయటకు నడు అని చెప్పి అపూర్వ మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ బతికున్నప్పుడు నా కొడుకు నా భార్య అంటూ మీకు ఎంతో విలువిచ్చేవాడు, కానీ అతను చనిపోయిన తర్వాత మీరు అతనికి ఎంత విలువిస్తున్నారో అర్థమవుతుంది అని చెప్పి, చూశారు కదా వీళ్ళ ప్రేమ ఇది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చూడు అపూర్వ, అనవసరంగా మా నాయనమ్మను రెచ్చగొట్టి మాకు మాకు గొడవలు పెట్టాలని చూడకు. ఇంకొక మాట ఎక్స్ట్రా మాట్లాడినా సరే నిన్ను ఇక్కడే చంపేస్తానంటూ మా అమ్మ మెడలో తాళి తెంచాలని చూస్తే నీ మెడలో తాళి తెంచేస్తాను జాగ్రత్త అంటూ గగన్ అపూర్వకి వార్నింగ్ ఇచ్చి మెడ పట్టుకొని బయటకు గెంటేస్తాడు. మరి మొత్తానికి శారదను విధవరాల్ని చేయకుండా గగన్ అయితే అడ్డుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.